అభ్యర్థులందరికీ శుభవార్త. మరి నోటిఫికేషన్ క్లియర్గా విడుదలయ్యింది. మరి ఈ నోటిఫికేషన్లో కంప్లీట్గా ప్రతి డీటెయిల్ని మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చివరి వరకు మాత్రం చూడడం మానేయకండి. అదేవిధంగా ఫ్రెషర్స్ కోసం కొత్తగా ఈరోజు మనం ఒక కొత్త ప్రిలిమ్స్ బ్యాచ్ను కూడా లాంచ్ చేసాం. డిస్క్రిప్షన్లో ఆ విషయం మనం పొందుపరిచాం మొత్తంగా, అది కూడా చూడండి. ఈ రోజు నుంచి మీరు సాధన చేస్తే ఖచ్చితంగా ప్రిలిమ్స్ ఖచ్చితంగా క్వాలిఫై అయ్యేలా చేసే బాధ్యత నాది. ఓకేనండి. మరి ఈ యొక్క నోటిఫికేషన్ వివరాలు మనం పరిశీలించినట్టయితే ఫిబ్రవరి 25 అనేది ఎగ్జామ్ డేట్ అనేది. ఎగ్జామ్ ఎట్టి పరిస్థితుల్లో మార్పు లేదు. చాలామంది ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నారు, కానీ వాస్తవం ఏంటంటే ఎలక్షన్ అనేది కోడ్ అనేది మార్చిలో వస్తుంది. ఎలక్షన్ కోడ్ అనేది ఫిబ్రవరి 25 ముందుంటే ఆలోచించేవారు. సో ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. ఒకటి. రెండు, అప్లికేషన్ డేట్ ఇచ్చాడు. ఈ రోజు నుంచి మీరు జనవరి 10 లోపు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. జనవరి 10 లోపు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. మరి అదేవిధంగా ఈ పోస్టులో 333 ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉన్నాయి. రిమైనింగ్ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు 666. టోటల్గా మనం పరిశీలిస్తే 899 పోస్టులకి ఒక 2 పోస్టులు పెరిగినట్టున్నాయి. 899 పోస్టులకి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఓకేనండి. మరి ఎగ్జామ్ ఎలా జరుగుతుందంటే ఆఫ్లైన్లోనే జరుగుతుంది ఇది. మరి మెయిన్స్కి వచ్చేసరికి ఏమన్నాడంటే ఆఫ్లైన్ are online అన్నాడు. ఆఫ్లైన్ అని ఒక మాట ఎందుకన్నాడంటే ఒకవేళ ఆ సమయానికి ఈ యొక్క నెట్ సెంటర్లు ఖాళీ లేకపోతే అని ఉద్దేశం తప్ప ఆన్లైన్లోనే జరుగుతుంది మెయిన్స్ ఎగ్జామినేషన్, ఇది గుర్తుంచుకోండి. మరి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి ఐదు సబ్జెక్టుల సిలబస్ను కూడా పేర్కొన్నారు. ఈ 5 సబ్జెక్టులు కూడా అందరికీ కూడా <clears throat> ఈరోజు కానిస్టేబుల్ ఎగ్జామ్ మొన్న అయింది, ఎస్ఐ ఎగ్జామ్ అయింది, అందరికీ సులభమే కనుక ఈ పోటీ చాలా ఎక్కువ ఉంటుందండి. మీకు వేగంగా త్వరపడండి. అయితే ఈ నోటిఫికేషన్లో ఏజ్ రిలాక్సేషన్ కోసం చూద్దాం. ఫస్ట్ ఏజ్ సార్, సాధారణంగా ఏపీపీఎస్సిది గరిష్టంగా 42 సంవత్సరాలండి, ఎక్సైజ్ ఎస్ఐది 28 సంవత్సరాలండి. కానీ ఏం చేశాడంటే ఎక్సైజ్ ఎస్ఐది 30 సంవత్సరాలు పెంచాడు. ఇది 42 సంవత్సరాలుగానే ఉంచుతూ 5 ఇయర్స్ ఎస్సీ ఎస్టీ ఓబీసీకి ఏజ్ రిలాక్సేషన్, అంటే 47 సంవత్సరాల వరకు రాసుకోవచ్చు. ఒక ఓపెన్ కేటగిరీ వాళ్ళు తప్ప, ఎస్సీ ఎస్టీ ఓపెన్ కేటగిరీ అనేది తప్ప ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ కూడా మరి అందరూ కూడా రాసుకోవచ్చు 47 ఇయర్స్. మరి ఎవరు సార్ అంటే క్రిమిలేయర్ ఉన్న వ్యక్తులు ఎవరైతే రిజర్వేషన్ లేదో వాళ్ళే 42 ఇయర్స్. క్రిమిలేయర్ దాటి ఓపెన్లో ఉంటారు కదా, 42 ఇయర్స్ ఉందండి, క్రిమిలేయర్ దాటిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు తప్ప మిగతా అందరూ కూడా 47 ఇయర్స్ వరకు రాసుకోవచ్చు. మరి 5 సంవత్సరాలు అనేది వీళ్ళకైతే ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి అయితే, పిహెచ్ వాళ్ళకి 10 సంవత్సరములు, అంటే వాళ్ళు 52 సంవత్సరాల లోపు వరకు కూడా పిహెచ్ వాళ్ళు రాసుకోవచ్చు. మరి ఎక్సైజ్ ఎస్ఐకి వచ్చేసరికి 5 సంవత్సరాలు కనుక 35 సంవత్సరాల వరకు కూడా మనకు రాసుకోవచ్చు. ఎక్సైజ్ ఎస్ఐకి వచ్చేసరికి 35 సంవత్సరాల వరకు కూడా మనం ఈ యొక్క నోటిఫికేషన్లో అప్లై చేసుకోవచ్చు. చూడండి, మీ ఏజ్ 47 సంవత్సరాలు ఉండి మీరు ఏదైనా బీసీ, ఎస్సీ, ఎస్టీకి అయితే నిర్భయంగా అప్లై చేసుకోండి. పిహెచ్సి ఉంటే 52 సంవత్సరాలు. ఓకే సార్, మరి ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. డిఫెన్స్ పోస్ట్ అయిన ఎక్సై ఎస్ఐకి వచ్చేసరికి మనకి ఆ విషయాన్ని ఏమైనా పొందుపరిచాడంటే 30 సంవత్సరాలు మరియు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఓకే, మరి మోస్ట్ ఇంపార్టెంట్ కొన్ని విషయాలు చూసుకోండి. ఈ మిగతావన్నీ మనం తర్వాత చూద్దాం, మెయిన్ విషయాలు చూద్దాం. చూడండి, మెయిన్ విషయంలోకి వచ్చేసరికి ఆటోమేషన్ సర్టిఫికేట్. ఈ సర్టిఫికేట్ వచ్చేసరికి senior accountant treasury, junior accountant treasury ఇటువంటి పోస్టులకి పోస్ట్ కోడ్ నెంబర్ 15లో కొన్ని పోస్టులకి మాత్రమే ఉండాలి, అవి తప్ప ఇంకే దానికి అక్కర్లేదు. కానీ సిపిటి అందరూ రాయాలి. మరి ఆటోమేషన్ సర్టిఫికేట్ కూడా ఏదైతే ఉందో దీనికి ఆల్రెడీ బీఎస్సీలో కంప్యూటర్స్, ఐటీలో బీటెక్ ఇవి ఉన్న వాళ్ళకి అవసరం లేదు. ఆ విషయం గుర్తుంచుకోండి. Senior accountant treasury, junior accountant treasury ఇటువంటి పోస్టులకు మాత్రమే ఆ సర్టిఫికేట్ అవసరం, మిగతా వాటికి అవసరం లేదు. ఒకవేళ అది ఉంటే ఆ పోస్టులకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ సబ్ రిజిస్ట్రార్ అనే పోస్టుకు వచ్చేసరికి సబ్ రిజిస్ట్రార్ ఏం లేదు సార్, సబ్ రిజిస్ట్రార్ పోస్టుకు వచ్చేసరికి ఏమంటే కామన్ డిగ్రీ అడిగాడండి, లా కూడా అడిగాడు. లా ఏంటంటే సపోజ్కి 199 మార్కులు వచ్చాయి ఒక కామన్ అభ్యర్థికి, లా ఉన్నవాడికి 198 వచ్చాయి, లా ఉన్నవాడికి 198 వచ్చాయి, కామన్ వాడికి డిగ్రీ వాడు 199 వచ్చాయి, 199, 197 వచ్చాయి. అప్పుడు కామన్ వాడికి ఇస్తారు. అలా కాకుండా ఇద్దరికి ఈక్వల్ మార్కులు వచ్చాయనుకోండి, ఒక లా సర్టిఫికేట్ ఉన్న వ్యక్తికి 197, కామన్ డిగ్రీ వాడికి 197, అప్పుడు మాత్రమే లా వాడికి ఇస్తారు. అంతే తప్ప ఇప్పుడు సబ్ రిజిస్ట్రార్ పోస్ట్కి లాతో సంబంధం లేదు అనుకోండి, లా ఉన్నవాడికి సమానమైన మార్కులు వస్తేనే. మరి రోస్టర్లో మనం పరిశీలిస్తే 16 పోస్టులు అండి, ఓపెన్లో 7 పోస్టులు ఉన్నాయి. ఓపెన్లో 7 పోస్టులు ఇవ్వడం జరిగింది ఈ సబ్ రిజిస్ట్రార్ పోస్టుల్లో. ఓపెన్లో 7 పోస్టులు, జోన్ 1లో ఓపెన్లో 1, జోన్ 2లో 2 ఉన్నాయి, జోన్ 4లో ఓపెన్లో 1 ఉంది, లోకల్లో 3 ఉన్నాయి, ఓపెన్లో మరి మొత్తంగా 5 పోస్టులు ఉన్నాయి. కమ్యూనిటీ ప్రకారంగా మనం ఇవన్నీ మళ్ళీ చూద్దాం. సబ్ రిజిస్టర్ పోస్టులు ఈ విధంగా ఉన్నాయి సార్. మరి అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్ పోస్టులు, డిప్యూటీ తహసీల్దార్ పోస్టులకు వచ్చేసరికి ఓవరాల్గా ఓపెన్లో 38 పోస్టులు వచ్చేసారు. 114లో 38 పోస్టులు వచ్చాయి. 38 పోస్టులు టోటల్గా చూస్తే జోన్ 1లో ఓపెన్లో 9 ఉన్నాయి, జోన్ 2లో 4 ఉన్నాయి, జోన్ 3లోకి వచ్చేసరికి 11 ఉన్నాయి, జోన్ 4లో 9 ఉన్నాయి. అర్థమవుతుందండి? ఇలా జోన్ వైజ్ ఎలా అప్లై చేయాలని ఉద్యోగం వచ్చినప్పుడు అండి ముందు ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వాలి కనుక మిగతా వాటి కోసం చూద్దాం. నెక్స్ట్ ఇంకో విషయం, హ్యాండ్లూమ్ అనే పోస్ట్ ఉంది. ఏడీఓ అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్ అనే పోస్ట్ అండి. ఈ పోస్ట్కి వచ్చేసరికి కామన్ డిగ్రీ అనేది రాసుకోవచ్చు. అలాగే డిగ్రీ లేకుండా హ్యాండ్లూమ్లో డిప్లొమా ఉన్నవారు, వాళ్ళకి డిగ్రీ లేదు కానీ హ్యాండ్లూమ్లో డిప్లొమా ఉన్నవారు కూడా ఈ పోస్ట్కి రాసుకోవచ్చు. మరి ఈ విధంగా మనకి పోస్టులు అనేవి చెప్పడం జరిగింది. మరి ఎగ్జిక్యూటివ్ క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అండి. క్యారీ ఫార్వర్డ్ అంటే గత నోటిఫికేషన్లో మిగిలిపోయిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని 8 క్యారీ ఫార్వర్డ్ పోస్టులను ఇక్కడ చెప్పడం జరిగింది. 8 క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అండి. ఈ 8 క్యారీ ఫార్వర్డ్లో అసిస్టెంట్ రిజిస్టర్ కోఆపరేటివ్ డెవలప్మెంట్, అది గెజిటెడ్ పోస్ట్ అండి, అందులో 2 పోస్టులు ఉన్నాయి. అలాగే ఎక్స్టెన్షన్ ఆఫీసర్ EOPRD అంటారు, పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ 2 పోస్టులు ఉన్నాయి. ఎక్సైజ్ SI 3 పోస్టులు ఉన్నాయి. అలాగే ADO assistant development officer హ్యాండ్లూమ్లో 1 post, 8 పోస్టులు మనకి ఎగ్జిక్యూటివ్లో క్యారీ ఫార్వర్డ్ కూడా కలిసి, అంటే ఎగ్జిక్యూటివ్ పెరిగాయి సార్, ఎగ్జిక్యూటివ్ పెరిగాయి. మరి ఈ విధంగా మరి చెప్పడం జరిగింది. మరి అప్లికేషన్ ఫీజు ఎంత సార్ అంటే 250 రూపాయలండి, 250 రూపాయలు. అయితే ఈ యొక్క అప్లికేషన్ ఫీజులో SC, ST, ex service mens ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కొంత మినహాయింపు అనేది, పేమెంట్ అనేది కేవలం the following candidates exempted for payment of examination fee Rs 80 రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. 250 రూపాయలు సార్, ఇది పెద్ద ఎక్కువ కాదు, ఇది ఎగ్జామ్ ఫీజుతో మీరు అప్లై చేసుకోవచ్చు. ఒక విషయం సార్, ఏపీపీఎస్సికి ఇదే మొదటిసారి అయిన వారు ఓట్లు మనకి వన్ టైం పాస్వర్డ్ అనేది మనం చేసుకోవాలి. మీకు ఒక వన్ టైం పాస్వర్డ్ ఇస్తారు. ఎప్పుడు ఏపీపీఎస్సికి అప్లికేషన్ పెట్టినా ఆ యొక్క పాస్వర్డ్తోనే మీకు లాగిన్ అవ్వాలి. ఓకే, అది లేని వారు ముందు అది చేయండి ముందుగా, ఆ తర్వాత మీకు అప్లికేషన్ వెళ్తుంది. ఆల్రెడీ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి మరి అక్కర్లేదు. ఓకే, ఇప్పుడు ఆ వన్ టైం పాస్వర్డ్లోనే 250 రూపాయల ఫీజు చెల్లించి మీరు చెప్పడం జరుగుతుంది. ఓకేనండి, అప్లికేషన్ ఫీ అది. మరి ఈ విధంగా మనం పరిశీలించేటప్పుడు మల్టీ జోనల్ పోస్టులు ఉన్నాయి. Zonal, multi zonal post code 1లో multi zone post అనేది ఉంది సార్. అలాగే పోస్ట్ కోడ్ 9లో మల్టీ జోన్ పోస్ట్ ఒకటి, sub registrar multi zone post and sub registrar కొన్ని ఉంటాయి. మరి అసిస్టెంట్ రిజిస్ట్రార్లు కొన్ని మల్టీ జోన్ పోస్టులు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ఇవ్వడం జరిగింది. మరి ఇంకా మనం పరిశీలించేటప్పుడు టోటల్ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు, ఎగ్జిక్యూటివ్ చూసాం కదా, టోటల్ ఫ్రెష్ నాన్ ఎగ్జిక్యూటివ్ 521 పోస్టులు అండి. క్యారీ ఫార్వర్డ్తో కలిపి 664. టోటల్గా ఫ్రెష్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఏమో 521 మొత్తం కలిపి ఇవి ఇవ్వడం జరిగింది. ఓకే సార్, మరి అదేవిధంగా మనకి ఇంకా పోస్ట్ వైజ్ మనం చూసుకుంటే ఏజ్ రిలాక్సేషన్ చూసాం, మరి అప్లికేషన్ ఫీజు చూసాం, మరి డేట్ అనేది జనవరి 10 జాగ్రత్తగా చూడండి. జూనియర్ అసిస్టెంట్ క్వాలిఫికేషన్లో కూడా సీనియర్ అకౌంటెంట్ ట్రెజరీ వాటికి మాత్రం ఆటోమేషన్, కంప్యూటర్ ఆటోమేషన్ సర్టిఫికేట్ ఉండాలి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఒకటి సార్ కామన్ డిగ్రీ కొన్నింటికి మాత్రమే ఎక్స్టెన్షన్ అడిగాడు, అది కూడా సబ్ రిజిస్ట్రార్కి ఒక ఏంటి లా ఉండాలి, లా ఉన్నా లేకపోయినా పర్వాలేదు. ఏడీఓలో వచ్చేసరికి హ్యాండ్లూమ్ వాడికి హ్యాండ్లూమ్ వాడికి ఏం ఉండాలి, వాడికి డిప్లొమా ఉంటే చాలు, వాడికి డిగ్రీ అక్కర్లేదు హ్యాండ్లూమ్లో చేసిన వాళ్ళకి, అంటే కామన్ డిగ్రీ మీద చేయాలి. నెక్స్ట్ ఏఎస్ఓ లా సార్ 15 పోస్టులు ఉన్నాయి సార్. ఏఎస్ఓ లా 15 పోస్టులు, ఓపెన్లో 6 ఉన్నాయి. కేవలం లా చేసిన వాళ్ళే అర్హులండి. మనకి ఏఎస్ఓ 210 వరకు పోస్టులు ఉన్నాయి కదా, అందులో లా చేసిన వారికే అర్హతలతో ఈ పోస్టులు ఉన్నాయి. లా అది నార్మల్ వ్యక్తులకి ఆ పోస్టులు ఎవరు, లా మాత్రమే ఉండాలి, లా మాత్రమే అందులో ఉండాలి. ఓకే సార్, మరి ఈ విధంగా మనకి చూస్తే ఫిజికల్ మెజర్మెంట్ ఎక్సైజ్ ఎస్ఐ సార్ మన గ్రూప్ 2 నోటిఫికేషన్లో ఫిజికల్ మెజర్మెంట్ ఉన్న పోస్టు ఎక్సైజ్ ఎస్ఐ మాత్రమే. దానికి 152 సెంటీమీటర్ల పొడవు ఉమెన్కు ఉండాలి, వెయిట్ 45.5 కేజీలు ఉండాలి. అదే నెక్స్ట్ మనకి జెంట్కి వచ్చేసరికి 165 ఉండాలి. 165 జెంట్కి వచ్చేసరికి 165 సెంటీమీటర్ల హైట్ ఉండాలంటే జెంట్కి 165. ఎక్సైజ్ ఎస్ఐ చూసుకోండి సార్. ఎక్సైజ్ ఎస్ఐ బీసీ వాళ్ళు ఎంతకు తీసుకోవచ్చు? 35. బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు 35. ఓపెన్ అయితే 30 సంవత్సరాలు సార్ ఈ ఎక్సైజ్ ఎస్ఐ పోస్టుకి సంబంధించి. ఓకే సార్, మరి don't worry, అందరూ అప్లై చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కనుక మీరు ఒకటే గుర్తుంచుకోండి సార్, ఒకటే గుర్తుంచుకోండి, చదవండి. ప్రిలిమ్స్లో ఎంత బాగా చదివితే మెయిన్స్కి మీరు అంత మంచి పునాది వేయగలరు. మన మెంటర్షిప్లో నా ఆధ్వర్యంలో నేను మైసెల్ఫ్ తెలుసు కదా, RS Reddy sir, group 2 gazetted officer, 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన వ్యక్తిని, గ్రూప్ 1 కూడా ఇంటర్వ్యూలకు వెళ్ళాను. సో నేను చెప్పేది ఏంటంటే ఒకటే గుర్తుంచుకోండి సార్, నేను ఒక మెంటర్షిప్ పెట్టాను. 24/7 మీకు అందుబాటులో ఉంటూ మెంటర్షిప్ ఎలా ఉంటుందంటే డైలీ లైవ్ క్లాస్ ఉంటుంది. ఆ క్లాస్ మెటీరియల్ యాప్లో పెడతాం, మీరు స్పైరల్ బుక్స్ చేసుకోవచ్చు. అది చదివి తర్వాత రోజు 7 గంటలకు ఎగ్జామ్ రాయాలి. ఇలా 3 సార్లు మీకు రివిజన్ అయ్యే విధంగా మొత్తం సుమారు 300 టెస్టుల పైగా మీ చేత రాయిస్తాం. సో ప్రిలిమ్స్ని మెయిన్స్తో అనుసంధానించి కరెంట్ అఫైర్ చెప్పేటప్పుడు కూడా నుండి, ఇప్పుడు కరెంట్ అఫైర్ చెప్పినప్పుడే science and technology, economy, polity అన్నీ కూడా కవర్ చేస్తూ, ఇండియన్ హిస్టరీ చెప్పినప్పుడు ఏపీ హిస్టరీలో ముఖ్యాంశాలను కవర్ చేస్తూ మెయిన్స్ సిలబస్ను కూడా అయిపించే ఒక మంచి ప్లాన్తో నేను ఉన్నాను. కేవలం 1999 రూపాయలకి డిస్క్రిప్షన్లో పెడతానండి ఆ కోర్సు. అద్భుతమైన కోర్సు, ఇది రికార్డెడ్ కోర్సు కాదు. మీకు తక్కువకి ఇస్తున్నారని రికార్డెడ్ కోర్సులు కొనికండి. చాలా వరకు రికార్డెడ్ కోర్సులు కూడా 4000, 3500 ఉన్నాయి. కానీ మనది అలా కాదండి. ప్రిలిమ్స్ ఒక్కటే 1999, ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ 3500. ఇంకో విషయం చెప్పనా, మెయిన్స్ ఒక్క కోర్సు ఇది అయిపోతే 6000 పెడుతున్నాను. ఎందుకంటే మెయిన్స్కి 45,000 మంది సెలెక్ట్ అవుతారు, మెయిన్స్కి అయినా ప్రతి ఒక్కడు వస్తాడు. ఇప్పుడు ఎందుకు అనుకుంటాడు, కానీ ఇప్పుడు కొనుక్కుంటే 3500. నువ్వు మెయిన్స్కి వస్తే 5000, 6000 రూపాయలు, 4 సబ్జెక్టులు 4 15,000 తీసుకుంటాం. ఇది ఒక మంచి ఆఫర్. రెండు ఫాలో అండి. ఒకటండి, మీరు చదివేటప్పుడు మీరు ఎగ్జామ్ ప్రాక్టీస్ చేయలేరు, ఎవరైనా చదవాల్సిందేనండి. మనది ఎలాగుంటుంది, ఉదయం 8:30 లోపు ఒక సెక్షన్ ఉంటుంది, నెక్స్ట్ రాత్రి 7 తర్వాత 7 నుంచి 10 వరకు ఉంటుంది. ఇదంతా డల్గా ఉండే సెక్షన్. మరి ఈ టైంలో మీకు క్లాసులు అవుతాయి, మిగతా టైం మొత్తం చదువుకొని ఎగ్జామ్ రాయాలి. ఇలా ఎగ్జామ్ రాస్తే ఎందుకంటే మీరు సక్సెస్ కారు. అదేవిధంగా ఈరోజు రాత్రి 9 గంటలకి 20,000 రూపాయల క్యాష్ ప్రైజు, మరి 50,000 రూపాయల విలువైన కోర్సు ఫ్రీగా గ్రాండ్ టెస్ట్ పెడుతున్నామండి. యాప్లో ఉంటుంది, RS Reddy institute app play స్టోర్లో ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో 9 గంటలకి ఎగ్జామ్ పెడుతున్నామండి, 5 గంటల్లోపు ఎన్రోల్ చేసుకోవచ్చు. మీరు అందులో ఉంటే టాప్ 10 వరకు రాయితీ, టాప్ 3 వరకు ఫ్రీ, అలాగే క్యాష్ ప్రైజు. ఆ యొక్క ఓన్లీ ఇండియన్ హిస్టరీ పైన పెడుతున్నాం, అదేనా రాయండి. ఓకే, అందరికీ ఆల్ the best. మరి చూడండి సార్, ఈ నోటిఫికేషన్ అంతా ఏం కాదు, మీరు జనరల్గా అప్లికేషన్ పెట్టేసుకోండి. పోస్ట్ కోడ్ ఏం పెట్టాలి అనేది తర్వాత అడుగుతాడు మెయిన్స్కి, ఇప్పుడు అవసరం లేదు. దానికి వీడియోలు చేద్దాం, మీకు మంచిగా దగ్గరగా మేము ఉంటాం. మా టీం కూడా ఎలాంటి తెలుసా, రామకృష్ణ గారు గ్రూప్ 1 ఆఫీసర్, మరి అదేవిధంగా శంకర్ గారు స్టేట్ టాపర్ DSC, అలాగే బంగారాజు గారు స్టేట్ ఫ్యాకల్టీ, నాగరాజు గారు స్టేట్ ఫ్యాకల్టీ, మరి అదేవిధంగా గ్రూప్ 1 ఆఫీసర్, ఇంతాంటి మంచి టీంని తీసుకొస్తూ మీ ముందుకు మనం క్లాసులు నిర్వహిస్తున్నాం. అందులో మోస్ట్లీ నేనే కవర్ చేస్తాను. దగ్గరుండి బాధ్యతగా మీ చేత ఉద్యోగం తెప్పించే బాధ్యత నేను తీసుకున్నాను. ఆల్రెడీ 1000 మంది మన యాప్లో ఉన్నారండి కోర్సు వింటూ. సో ఒక మంచి అవకాశం, 2000 రూపాయలు ఎక్కడ పోలేదు సార్. మీరు పండక్కి ఒక సంక్రాంతికి మీ ఖర్చు చిల్లర ఖర్చు, సంక్రాంతికి చిల్లర ఖర్చు వదలనుకుంటే మీరు యాప్ తీసుకోవచ్చు. దీనివల్ల మీకు లాభమే తప్ప నష్టం లేదు. ఎందుకంటే అన్లిమిటెడ్ ఎగ్జామ్స్ ఉంటాయి, నచ్చిన టైమ్స్ ప్రాక్టీస్ చేయొచ్చు. మీకు ఎలాగ టెస్ట్ సిరీస్ అవసరం కదా. రెండవది, లైవ్ క్లాస్లో టైం వేస్ట్ చేయం, ఎనాలిసిస్ కంప్లీట్గా బోర్డు కట్టు ఉండకుండా ఎనాలిసిస్ చేస్తాం. ఆ ఎనాలిసిస్ వల్ల మీకు మెయిన్ విశ్లేషణాత్మక ధోరణి పెరిగి ఎగ్జామ్లో ఇప్పుడు ఇచ్చిన డెప్త్ బిట్లు మీరు చేయగలరు. ఆ లైవ్ విని, రికార్డు విని, మెటీరియల్ చదివి ఎగ్జామ్ రాయడం, live material exam, live material exam, మధ్యలో గైడెన్స్. మరి క్లాసులో కూడా నేను చెప్పేది ఎక్కడ మీరు తప్పు చేస్తున్నారు. ఒక పాఠం ఉంటుందండి, అందులో 50 పేజీలు ఉన్నాయనుకోండి, ఒక టాపిక్లో ఒక బిట్ ఇస్తారండి. ఆ బిట్టు వచ్చే సంఘటనలు ఎక్కడో నేను ముందు ఎక్స్పెక్ట్ చేస్తాను. మహా అయితే అది 2 పేజీలు 3 పేజీలు మ్యాటర్ ఉంటుంది. సో 50 పేజీలు 2 పేజీలు కుదించి మీకు ఇందులో వస్తుంది అని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. అర్థమైందండి? మరి పోస్ట్ కోడ్ వారీగా ప్రతిదీ ఎన్ని ఏంటనేది మరొక వీడియోలో చూద్దాం. ప్రతి పోస్టు ఎన్ని ఉన్నాయి, ఏ జోన్లో ఎన్ని ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో డిటి, ఎంసీ అన్నీ ఎన్ని ఉన్నాయి అనేది, ఎగ్జిక్యూటివ్ ఎన్ని ఉన్నాయి, నాన్ ఎగ్జిక్యూటివ్ ఉన్నాయి, ఈ వీడియోలు మళ్ళీ చేస్తానండి. ప్రజెంట్ మీకు అవసరమైంది ఏంటి, జనవరి 10 లోపు మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి. ఫిబ్రవరి 25 అనేది ఎగ్జామ్ డేట్ అండి. ఫీజు 250 రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కొంత మినహాయింపు కూడా 80 రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఆ ఏజ్ రిలాక్సేషన్కి వచ్చేసరికి 47 ఇయర్స్ అండి, 42 ఓపెన్. మరి ఎక్స్ఐఎస్ఐకి 30 సంవత్సరాలు అండి, వీళ్ళకి 5 సంవత్సరాలు ఎక్స్టెన్షన్. అలాగే గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి 5 సంవత్సరాలు ఎలాగా కూడా ఉంటుంది. గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి 5 సంవత్సరాల సర్వీస్లో భాగంగా ఇవ్వడం జరుగుతుంది ఎక్స్టెన్షన్. అలాగే పిహెచ్సి వారికి ఓవరాల్గా 10 సంవత్సరాలు, ఓపెన్తో కలిపి చూస్తే ఓవరాల్గా 10 సంవత్సరాలు ఉంటుంది. ఓకే, ఇది మనకు కావాల్సిన డేటా. మీరు అప్లికేషన్ పెట్టండి, ఇంకా టైం వేస్ట్ చేయకొద్దు. ఈ రోజే కొత్త ప్రిలిమ్స్ బ్యాచ్ అండి, మీకు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అందరూ కూడా జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ ఇక్కడ నుంచి మీరు ఫాలో అవ్వండి చాలు. ఓకే, అందరికీ కూడా ఆల్ the best.